Katta Venkateswarlu, ST employees cooperative house building society, Babaji Nagar. ఈ కాలనీకి సంబంధించి 234 ఫ్లాట్లు ఉన్నాయి, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు 1000 మంది పైగా ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా నివసిస్తున్నారు ఈ కాలనీలో. ఈ కాలనీ కోసం వీళ్ళు ఈ ఏరియా బాగా డెవలప్ అవుతున్న సందర్భంలో మరి ఈ కాలనీలో ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాన్ని రేపు మరి ఓపెన్ చేసుకుంటున్నాం. నూరి ఫాతిమా గారు, మరి ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా గారు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఇక్కడికి వస్తున్నారు. మరి అదేవిధంగా కార్పొరేటర్లు, పెద్దలు మరి చాలామంది కూడా ఇక్కడికి వస్తున్నారు రేపు ఈ సందర్భాన్ని పురస్కరించుకుని. మరి అందరూ ఈ కాలనీలో నివసిస్తున్న దాదాపు ఒక 1000 మంది ప్రజలు అందరూ కూడా వచ్చి మరి ఈ యొక్క భవన్, ఈ యొక్క ఆఫీసు మన కమ్యూనిటీ హాల్కి అందరూ సహకరించాలని, మరి అదేవిధంగా రేపు 12 గంటలకి మరి మేము మా కమిటీ వాళ్ళు ఇస్తున్న ఇందును కూడా ఆరగించి మరి దీనికి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా వచ్చి రేపు అందరూ కూడా ఈ ఇందులో పాల్గొని ఈ సమావేశంలో ఈ యొక్క డెవలప్మెంట్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కమిటీ హాల్ అసలు మోటో ఏంటి సార్?
మోటో అంటే
ఉపయోగాలు ఏంది అసలు ఈ కమిటీ హాల్ వలన ఎవరికి ఉపయోగం?
దీనివల్ల చిన్న చిన్న ఏదైనా చిన్న చిన్న మీటింగ్లు పెట్టుకోవటానికి కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే మెయిన్ పర్పస్ మా ఆఫీస్ కింద కమిటీ ఆఫీసు రూమ్ కూడా వెనకాల కట్టుకున్నాం. మరి దాంట్లో బీరువా కానీ దీనికి సంబంధించిన కాలనీకి సంబంధించిన అన్ని రికార్డు కూడా ఇక్కడే ఉంటుంది. మరి ఈ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవటానికి ప్రతిదానికి కూడా ఇది మనం ఉపయోగించుకోవచ్చు కాలనీ మొత్తం కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.